హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఆ నలభై మంది ఎమ్మెల్యేల పరిస్థితి అయోమయమంట. ysrcp రెండోసారి అధికారంలోకి రావడం కోసం చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. మొదటిసారి అధికారంలోకి వచ్చినంత ఈజీగా ఇప్పుడు రెండోసారి అయితే లేదు. ఎందుకంటే మొదటిసారి పాదయాత్రలు, అలాగే ఓదార్పు యాత్రలు, ఒక్కసారి అవకాశం అంటూ ముద్దులు నెత్తి మీద చేతి పెట్టడాల ద్వారా ఓ సానుభూతి పొంది అయ్యో తండ్రి లేని కొడుకు అని చెప్పేసి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఘన విజయాన్ని అందించారనేది బయట టాక్ నడుస్తూ ఉంది. అయితే అప్పటి పరిస్థితి ఇప్పుడైతే లేనే లేదు. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత చేయాలో అంత గందరగోళం చేసేశారు. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకపోవడం అనేది చాలా పెద్ద డ్యామేజ్ ysrcp కి. అలాగే వీళ్ళు ఏదైతే అధికారంలోకి వచ్చే ముందు క్యాంపెయిన్లో ప్రతి నియోజకవర్గం తిరిగేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేరకపోవడం. ముఖ్యంగా వీళ్ళు పోలవరం కంప్లీట్ చేస్తాను, పోలవరం కంప్లీట్ చేయండి నేను ఓట్లు అడగనన్నాడు. అదేవిధంగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతానన్నాడు. అలాగే చాలా సందర్భాల్లో సిపిఎస్ రద్దు చేస్తాననే విషయాన్ని చాలా వేదికలపైన ప్రకటించుకుంటూ వచ్చారు. ఆ సిపిఎస్ రద్దు చేయకపోవడం ఇది ఉద్యోగస్తుల్లో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకతకు రావడానికి కారణం ఇదే. ఇటు తెలంగాణ ఎన్నికల్లో కూడా ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయడం జరిగింది. సేమ్ టైం ఇక్కడ కూడా అదే రిపీట్ అవుతుందనేదే చాలామంది మాట్లాడుకుంటున్నారు. పెద్ద పెద్ద రాజకీయ విశ్లేషకులు కూడా అదే చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఇప్పుడు ysrcp ఈ డ్యామేజ్ని కవర్ చేసుకోవడానికి ఎవరైతే ఆ నలభై మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందో, నూట డెబ్బై ఐదు స్థానాల్లో నలభై మంది ఇంపాసిబుల్ గెలవరు అనేది వాళ్ళ దగ్గర ఉన్న సర్వే ప్రకారం. అందుకే ఆ నలభై మందిని మార్చే పనిచేస్తూ ఉన్నారు. వాళ్లతో పాటు పదకొండు మందికి స్థానచలనాలు కల్పిస్తూ ఉన్నారు. ఆ నలభై మందిలో ఎవరెవరు ఉన్నారు అని చూస్తే పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. ఒకటి ambati rambabu ఉన్నాడు, రెండు కొడాలి నాని ఉన్నాడు, మూడు రోజా ఉంది, అలాగే perni nani ఉన్నారు, అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించిన అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు. ఇలా ఎంతసేపు జనసేన తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసుకొని పెద్ద ఎత్తున నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళందరూ ఈ లిస్టులో ఉన్నారు. వీళ్ళందరూ గెలవరు అనేది ysrcp అధినేతకు వచ్చిన సర్వే, అది కూడా ఐప్యాక్ ఇచ్చిన వాళ్ళ సర్వే. ఇప్పుడు ఆ నలభై మంది పరిస్థితి చాలా చాలా గందర గందరగోళంగా ఉంది, అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు రోజాకు నగరిలో గెలిచే ఛాన్స్ లేదు, ఇప్పుడు ఆమెకు టికెట్ ఇస్తే ఆ సీట్ పోతుంది. ఇలా ambati rambabu పరిస్థితి కూడా అదే, అలా అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి అదే. ఇలా చూస్తే నలభై స్థానాలంట. ఈ నలభై స్థానాల ఎమ్మెల్యేలకు క్లియర్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి, మీకు టికెట్లు రావు, ఇవ్వను, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా చూద్దాం. మరి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సరే, తెలుగుదేశం జనసేన పార్టీలోకి వెళ్దామంటే అక్కడ ఫుల్ ఫిలప్ ఫిలప్ అయిపోయాయి. ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ అలయన్స్లో ఉన్నారు, వాళ్ళు వాళ్ళే పీక్కుంటున్నారు. ఎక్కడ ఎవరికి టికెట్ ఇద్దాం, అలయన్స్లో ఎవరు ఎక్కడ పోతుంది? ఉదాహరణకి తెలుగుదేశంకి ఇచ్చిన చోట జనసేన వాళ్ళు, జనసేనకి ఇచ్చిన చోట చోట తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి వాళ్లకు వాళ్ళకి కాంప్రమైజ్ చేయడానికి ఇక్కడ ఇది ఇరు పార్టీల అధినాయకులకు తలనొప్పిగా మారింది. ఇలాంటి టైంలో వాళ్ళకే సరిపడినన్ని ఇష్యూలు ఉండగా ఇప్పుడు కొత్తగా మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చుకొని తలకాయ నొప్పి ఎక్కడ పెట్టుకుంటారు? ఇటు తెలుగుదేశం జనసేనలోకి రాలేని పరిస్థితి, ఇటు ysrcp లో టికెట్ లేని పరిస్థితి. ఈ నలభై మంది పరిస్థితి నిజంగా చాలా చాలా ఇబ్బందికరంగా, అయోమయంగా ఉంది. పాపం వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని కాని పరిస్థితి అంట. ఇప్పుడు మరి మొన్నటిదాకా అధికారానికి రుచి మరిగిన వీళ్ళు ఇప్పుడు సైలెంట్గా ఖాళీగా ఉంటారా, లేదా రెబల్ అభ్యర్థులుగా మళ్ళీ పోటీ చేస్తారా, అంత ధైర్యం చేస్తారో చేయరో కానీ సో ఇప్పుడు ఈ నలభై మంది మాత్రం చాలా చాలా అయోమయంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని బతిమలాడుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు ఎగిసిపడిన కొంతమంది రోజా, అనిల్ కుమార్ యాదవ్, ambati rambabu, perni nani, ఇలా ఎవరైతే నోరులేసుకొని మాట్లాడిన వీళ్ళందరూ ఇప్పుడు తలకాయలు పట్టుకొని కూర్చున్నారంట, మాకు టికెట్ రాదు అని. ఇది ఇప్పుడు ప్రస్తుతం నలభై మంది పరిస్థితి.